Kadhambam ఛానల్కి స్వాగతం. నా పేరు నాగలూసి. గొబ్బిళ్ళ పాట. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియళ్ళో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియళ్ళో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియళ్ళో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. ధాన్యపు రాసుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద సంపెంగలు గొబ్బియళ్ళో. ధాన్యపు రాసుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద సంపెంగలు గొబ్బియళ్ళో. రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియళ్ళో. రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియళ్ళో. భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియళ్ళో. లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద తులసి దళములు గొబ్బియళ్ళో. లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియళ్ళో, ఆ ముగ్గుల మీద తులసి దళములు గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. గొబ్బియళ్ళో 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 మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియళ్ళో. ధన్యవాదములు.